హాయ్ అండి, welcome back my channel. అందరూ ఎంతగానో ఎదురు చూసే మనం గోంగూర పచ్చడి అయితే రెడీ చేసేసుకుందామండి. ఒక పదిహేను రోజుల వరకు నిలవైతే ఉంటుంది. ఎందుకంటే మనం ఇందులో ఉల్లిపాయలు వేస్తున్నాం కాబట్టి ఎక్కువ రోజులు నిలవ ఉండదు. కానీ మామూలు పచ్చి ఉల్లిపాయలు అయితే ఫిఫ్టీన్ డేస్ వరకు కూడా ఉండదండి. ఒక రెండు మూడు రోజుల్లోనే మనకి తడి వల్ల స్మెల్ అయితే వస్తుంది. అలా లేకుండా నేను ఒక పదిహేను రోజుల వరకు నిలవ ఉండేటట్టు మనం ఉల్లిపాయ వేసుకున్నా కూడా ఎలా చేసుకోవాలనేది నేను ఇప్పుడైతే చూపిస్తానండి. ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా అయితే చూసేయండి మరి. అలాగే ఒక లైక్ కూడా ఇచ్చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. నేను స్టవ్ మీద మూకుడైతే పెట్టేసుకున్నాను. ఇందులో ఒక స్పూన్ ఆయిల్ వరకు వేసుకున్నాను. వేడెక్కిన తర్వాత కొంచెం ధనియాలు, రెండు స్పూన్లు ధనియాలు వేసుకుంటున్నా. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుని ఎండుమిర్చి కూడా వేసుకుని దోరగా అయితే వేపేసుకుందామండి. మనం తీసుకున్న క్వాంటిటీ గోంగూరని బట్టి మీరు ఇవైతే తీసుకోండి. నేను రెండు కట్టల గోంగూరకి ఇవి చూపిస్తున్నాను. ఇప్పుడైతే ఇవి వేగిపోయినాయి, తీసేసుకుని ఇందులోనే మనం నీట్గా వాష్ చేసుకున్న గోంగూరని అయితే ఇందులో వేసేసుకుందాము. మీరు ఎక్కువ క్వాంటిటీ చేసుకునేటట్టయితే మాత్రం తడి లేకుండా గోంగూర కడిగేసుకుని ఆరబెట్టుకుని ఒక క్లాత్ మీద అప్పుడు చేసుకోండి. నేను కొద్దిగా కాబట్టి ఇలా చేసి చూపిస్తున్నాను. గోంగూర చాలా తొందరగా అయితే మగ్గిపోతుందండి. ఒకసారి ఇలా మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి అయితే. మీరు మళ్ళీ మళ్ళీ తినాలనే అంత బాగుంటుంది. చక్కగా మగ్గిపోయింది కదండి. ఇలా మెదిపేసుకుని ఇందులో కూడా మనం వేపెట్టుకున్నవి పొడి చేసి కలుపుకోవచ్చు. కానీ నేనైతే మిక్సీలో ఒక తిప్పు తిప్పుతానండి. ఎందుకంటే మనం చేత్తో కలిపిన దానికన్నా కూడా మిక్సీ జార్లో వేస్తే నీట్గా కలిసిపోతుంది. ఇప్పుడు చల్లారిపోయిన ఎండుమిర్చి, ధనియాలు ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసేసుకుని కొద్దిగా చింతపండు, సరిపడా సాల్ట్ వేసుకుని ఇది మిక్సీ పట్టేసుకుందాము మెత్తగా. ఇప్పుడు మనం ఉడికించుకున్న గోంగూరను కూడా ఇందులో వేసేసుకుని ఒక్కసారి పలుసు తిప్పుకున్నామంటే మొత్తం అంతా కూడా నీట్గా కలిసిపోతుందనమాట. ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందామండి. అసలైంది ఇదే. ఈ తాలింపు మనం ఎలా వేస్తే అంత రుచిగా ఉంటుందన్నమాట. ఇలా ఆయిల్ వేసుకున్నాను, కొంచెం ఎక్కువే పడుతుందండి గోంగూర పచ్చడికి. ఇలా గుమ్మడి ఉడియాలు వేపి పక్కన పెట్టుకుని రెండు. ఇందులోనే కొంచెం మినప్పప్పు, ఆవాలు, వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర వేసుకుని వేపుకుందాము. ఇందులోనే కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసేసుకుందాము. చూడండి, తాలింపు అయితే రెడీ అయిపోయింది కదా. వేగిపోయిన తర్వాత ఉల్లిపాయలు చీలికలుగా చేసుకుని ఇందులో కొంచెం ఒక్క వేపు వేపుకున్నామంటే మనకు ఆ పచ్చిదనం పోతుంది కాబట్టి పచ్చడి పాడవదనమాట. ఇందులో కొద్దిగా పసుపు కూడా వేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసుకుని ఇప్పుడు గోంగూర పచ్చడిని అయితే ఇందులో వేసేసుకుందామండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది కదండి. మరి వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసేసుకుని కొద్దిగా పచ్చడి వేసుకుని తింటే సూపర్ ఉంటుంది. గుమ్మడి వడియాలు వేపుకున్నవి ఇందులో చిదిపేసి వేసుకుంటే అసలు అవి ఎంత టేస్ట్గా ఉంటాయోనండి. ఒక్కసారి మీరు ట్రై చేయండి. తెలుసుంటే ఓకే, తెలియకపోతే ఇలా ట్రై చేయండి. ఎలా ఉందనేది నాకు తప్పకుండా మీరు చేసి కామెంట్స్ అయితే పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసేసి మన ఛానల్ని షేర్ అయితే చేసేయండి ఫ్రెండ్స్, సరేనా? చూడండి, ఎంతో టేస్టీగా ఉండే గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది కదా. మరి ఇలా చేసి పెట్టుకున్నామంటే మనకి ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు నిల్వ ఉంటుందండి. లేదంటే ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. మనం ఉల్లిపాయ నీరు లాగేసింది కాబట్టి ఇంకా పాడ పాడయ్యే ప్రసక్తి లేదనమాట. మీరు ఇంకా నిలవ పెట్టుకోవాలంటే ఇలా ఉల్లిపాయలు మానేసి చేసుకోవచ్చు. ఎలా ఉందనేది తప్పకుండా అయితే ఒక కామెంట్ ఇచ్చేయండి మరి. Thank you for watching.